హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి ఈరోజు మన తోటలో హార్వెస్ట్. చూసారా తోటకూర ఎంత బాగుందో. రెండే రెండు చెట్లు ఇవి చక్కగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి కొత్త పాలకూర కూడా వచ్చింది. ఇదిగోండి చక్కగా ఈ కలిపి మనం ఈరోజు కూర చేసేద్దాం. ఈరోజు మనం లివర్ ఫ్రై చేసుకుందాం అండి. నేను కేజీ లివర్ తెప్పించాను. ఈజీగా ఎలా చేసుకోవచ్చో చెప్తాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకోండి. లివర్ తెచ్చుకున్నాక ఇలా ముక్కలు చేసుకోండి, మరి పెద్దగా ఉంచుకోకుండా. ఒక లివర్ని త్రీ కానీ ఫోర్ కానీ పీసెస్ కింద చేయండి. కేజీ లివర్ ఇది ముక్కలు కోసాను కదా, శుభ్రంగా దీన్ని కడిగేద్దాం. ఇలా శుభ్రం కడిగేసి నీళ్లు తీసి మొత్తం నీళ్ళు వంపేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా ఆయిల్ పోసుకోండి. పోసుకొని ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కోసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చేసినట్లుగానే పసుపు ఉప్పు వేసేయండి ముందే చక్కగా. ఇదిగోండి పసుపు. నేను ఏ దానికైనా ఒక బెండకాయ కూరలు తప్ప అన్ని కూరల్లోనూ నేను ఉప్పు వేసేస్తాను అండి. చికెన్కి కూడా వేయను, ఎందుకంటే అది కూడా ముక్కలు ముక్కలు అయిపోతుందని వెయ్యను. మిగిలిన అన్ని కర్రీస్కి అయితే నేను ఉప్పు పసుపు వేసేస్తాను ముందే, ఎందుకంటే చక్కగా ఫ్రై అవుతాయి. చూసుకోండి, నేను సరిపడానే వేస్తున్నాను, సరిపోతే తర్వాత కలుపుకుందాం. మరి ఎక్కువైతే తీయలేము కాబట్టి ముందుగానే వేసేసుకోండి. ఇలాగా చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచి ఫ్రై అవుతుంది. దగ్గరే ఉండి కలుపుకోండి, కొంచెం ఫ్రై కదా, మరీ గుజ్జుగా అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వేగితే చాలు. మనం దీంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తాము. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు, మళ్ళీ మనకి దాంట్లో కూడా ఫ్రై అయిపోతుంది కదా. సో బాగా ఎర్రగా కాకుండా ఇలా వేపండి. అల్లం వెల్లిపాయ వేసుకుందాం మనం ఇప్పుడు. చూడండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి దీన్ని కూడా చక్కగా ఇలా మగ్గనిచ్చేయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడు కూడా ఉల్లిపాయలు వేసుకొని వేపితే అండి మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే చాలా మంది మామూలుగా కర్రీస్లో వేస్తారు, అది వాళ్ళ అలవాటు. నేను మాత్రం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఏ కూరైనా సరే ఉల్లిపాయల్లోనే వేసి వేపేస్తాను. ఒకసారి ట్రై చేయండి, రెగ్యులర్గా కాకుండా ఇలా ట్రై చేయండి, నచ్చితే వాడుకోవచ్చు కదా.
జస్ట్ అంతే. ఇప్పుడు మనకి మనం తెచ్చుకున్న లివర్ని దీంట్లో వేసేద్దాం. శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ లివర్ని ఇందులో వేసేసుకుందాం. ఇంకా దీంట్లో వాటర్ కానీ అలాంటి ఏమీ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే దీంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఫ్రై కదా మనం చేస్తున్నది. సో ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. కొంచెం మీడియంలో పెట్టేస్తే పెట్టి మూత పెట్టేసేయండి ఒక పది నిమిషాలు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వాటర్ అంతా మనకి వచ్చేస్తుంది. దీంట్లో లివర్లో వాటర్ ఉంటుంది, అదంతా కూడా వస్తుంది. కాబట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. మీడియం నుంచి సిమ్లో పెట్టుకోండి. చూసుకోండి మంట, మీ స్టవ్ మంటను బట్టి. నేను మీడియంలో పెట్టాను. సో ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. ఇదిగోండి ఇలా వాటర్ ఊరినాయి కదా, మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉండండి ఒకసారి, అడుగంటకుండా. అడుగు అంటది, వాటర్ అంతా పోతుంది కదా, పోయేదాకా అలానే ఉంచండి. ఈ నీళ్ళకే మగ్గిపోతుంది చక్కగానే. చూసారా ఎన్ని నీరు వచ్చినాయో? ఈ నీరన్నీ ఇంకిపోయేదాకా అలా మూత పెట్టి ఉంచేసేయండి. లేకపోతే మూత చూసారా ఎన్ని నీరు వచ్చేసినాయో, ఆ నీరన్నీ ఇంకిపోయేదాకా అలా వదిలేయండి. తర్వాత కొంచెం అన్నీ వేసుకుందాం మనం. కాస్త మంట హైలోనే, ఇప్పుడు హైలో పెట్టుకోండి, ఎందుకంటే నీరు తొందరగా ఇంకిపోతాయి. ఎక్కువసేపు ఆ నీళ్ళల్లో అలా ఉన్నాయనుకోండి ముక్కలు ముక్కలు అయిపోతాయి. సో నీరు తొందరగా ఇంకిపోయేలాగా పెట్టుకోండి. ఇదిగోండి ఇలా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం కారము, మసాలాలు, ధనియాల పొడి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని తీసేద్దాం. చక్కగా కలుపుకోవచ్చు, నంచుకోవచ్చు కూడాను. కొంచెం ధనియాల పొడి, కారం రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు కదా, రెండు స్పూన్లు. నెక్స్ట్ నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుంది, చూసేసుకోండి, ఎందుకంటే పెప్పర్ కూడా కలుపుతాను నేను. అంతే, హాఫ్ స్పూను గరం మసాలా. అంతే అండి, సింపుల్గా చక్కగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేపేసుకుంటే అయిపోయినట్టు. Yummy yummy liver fry, chicken liver fry ready. చూసారు, అడుగును కూడా ఎక్కడా అంటలేదు, ఏమీ కాలేదు. ఇది కేజీ లివర్ అండి, కొంచెం అవుతుంది. ఇది చారు పెట్టుకొని నంచుకున్నా లేదు ఇలా కలుపుకోవచ్చు, ఎందుకంటే మనం ఉల్లిపాయలు కూడా వేసాం కదా, చక్కగా అవుతాయి అన్నమాట. ఉప్పు చూసుకొని ఇక్కడ కలుపుకోవచ్చు. నాకు కొంచెం పడుతుంది అనిపించింది, కొద్దిగా యాడ్ చేస్తున్నా అంతే.
తక్కువైతే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే మనం కలపలేము కదా. దీంట్లో పచ్చి కొత్తిమీర వేసేద్దాం. అన్నీ వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఆపేసాను. ఎమ్మి ఎమ్మి ఫ్రై రెడీ. ఇది మన ఓల్డ్ స్టైల్లో అండి, ఇదివరకు మన అమ్మలు అమ్మమ్మలు చేసే టైప్ అనమాట. సూపర్గా ఉంది. ఇదండి ఈరోజు చిన్న వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.